గగనతలంలో ముప్పై ఏడు వేల అడుగులు ఎత్తులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఓ చేదు అనుభవం ఎదురైంది. దట్టమైన మేఘాల మధ్యలో దూసుకెళ్తున్న విమానంలో ఒక్కసారిగా అలజడి రేగింది. ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో ఉన్న విమానం ఒక్కసారిగా ఆరు వేల అడుగులు కిందకు దిగిపోయింది. దీంతో విమానంలో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. ఈ ఘటనలో ఓ ప్రయాణికుడు గుండెపోటుకు గురై మృతి చెందారు.
ఈ మధ్యకాలంలో తరచూ విమానాల ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితం ఓ విమానం ల్యాండింగ్ గేర్ పనిచేయకపోవడంతో పైలట్ చాకచక్యంగా విమానాన్ని ల్యాండ్ చేశారు. తాజాగా ఎయిర్ ఇండియా విమానం ఇంజిన్లో మంటలు చెలరేగాయి. దీంతో విమానాల్లో ప్రయాణించాలంటేనే ప్రయాణికులు భయపడే పరిస్థితి నెలకొంది. తాజాగా singapore airlines ప్రయాణికులకు ఆకాశంలో భయానక అనుభవం ఎదురైంది. గగనతలంలో విమానం భారీగా కుదుపులకు లోనై ఓ ప్రయాణికుడు మృతి చెందగా మరో ముప్పై మందికి తీవ్ర గాయాలయ్యాయి. singapore airlines కు చెందిన ఎస్క్యూ త్రీ టూ వన్ అనే విమానం మే ఇరవైన మొత్తం రెండు వందల పదకొండు మంది ప్రయాణికులు, పద్దెనిమిది మంది సిబ్బందితో బ్రిటన్ రాజధాని లండన్ నుంచి సింగపూర్కు బయలుదేరింది. అయితే మధ్య turbulence కారణంగా విమానాన్ని పైలట్ థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లోని సువర్ణభూమి ఎయిర్పోర్టుకు మళ్లించారు. లండన్ నుంచి singapore బయలుదేరి అప్పటికే పదకొండు గంటలైంది. మరికొన్ని గంటల్లో గమ్యస్థానం చేరుకుంటామని ప్రయాణికులంతా భావించారు. మేఘాల మధ్యలో నుంచి విమానం వేగంగా ప్రయాణిస్తుంది. కొంతమంది ప్రయాణికులు నిద్రపోగా మరికొంతమంది ప్రయాణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇంతలో ఒక్కసారిగా విమానంలో కుదుపులు మొదలయ్యాయి. విమానంలో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ప్రయాణికుల అరుపులతో భయానక వాతావరణం మొదలైంది. క్యాబిన్స్లో పెట్టిన లగేజీ సైతం కింద పడిపోయాయి. సీట్లలో ఉండాల్సిన ప్రయాణికులు ఎగిరెగిరి పడుతున్నారు. ఎంతో ఎత్తున ప్రయాణిస్తున్న విమానం ఒక్కసారిగా కింద పడిపోయిన పరిస్థితి. దీంతో పైలట్ వెంటనే విమానాన్ని బ్యాంకాక్కు మళ్లించారు. విమానం ల్యాండ్ అయ్యే సమయానికి మొత్తం చిందరవందరగా మారిపోయింది. దాదాపు ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న విమానం కేవలం ఐదు నిమిషాల్లోనే ఆరు వేల అడుగులకు దిగిపోయింది. ఈ ఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. విమానంలోని ఓవర్ హెడ్ బిన్స్, దుప్పట్లు, ఇతర వస్తువులు చిందరవందరగా పడిపోయాయి. మాస్కులు, లైటింగ్, ఫ్యాన్ ప్యానెల్స్ సీలింగ్కు వేలాడుతూ కనిపించాయి. ఇలాంటి సమయాల్లో సీటు బెల్టులు పెట్టుకోవాలని పైలట్లు ముందస్తు హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి ఉండదని, అందుకే ప్రయాణికులకు గాయాలవుతుంటాయని నిపుణులు పేర్కొన్నారు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సీటు బెల్టును ఎల్లవేళలా ధరించడం మంచిదని సూచిస్తున్నారు.
ఈ విమానంలో ఆస్ట్రేలియాకు చెందిన యాభై ఆరు మంది, కెనడా, ఇండోనేషియా నుంచి ఇద్దరు, జర్మనీ నుంచి ఒకరు, ఇండియా నుంచి ముగ్గురు, ఐర్లాండ్ నుంచి ఒకరు, ఐర్లాండ్ నుంచి నలుగురు, మలేషియా నుంచి పదహారు మంది, సింగపూర్ నుంచి నలభై ఒక్క, యూకేకు చెందిన నలభై ఏడు సహా ఇలా పలు దేశాలకు చెందిన ప్రయాణికులు రెండు వందల పదకొండు మంది ప్రమాదం జరిగిన విమానంలో ఉన్నట్లు singapore airlines వెల్లడించింది. మరోవైపు ఈ ప్రమాదంలో లండన్కు చెందిన ఓ వ్యక్తి మృతి చెందాడు. విమానం కుదుపులకు లోనైన సమయంలో అతనికి గుండెపోటు వచ్చి ఉంటుందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం అతడి భార్యకు హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నామన్నారు. మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు singapore airlines ప్రకటించింది. ప్రయాణికులకు అవసరమైన వైద్య సాయం అందించేందుకు థాయిలాండ్ అధికారులతో కలిసి పనిచేస్తున్నామని, పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఓ బృందాన్ని బ్యాంకాక్కు పంపుతున్నట్లు తెలిపింది. ఈ ఘటనపై Singapore Transport Safety Investigation Bureau విచారణ జరుపుతున్నట్టు తెలిపింది.